చాలాసార్లు మనం కూడా ఈ జీవన ప్రయాణంలో తొట్టుపడుతున్నాం. ఇంక నేను ప్రయాణం చేయలేనండి వెస్లీ గారు, I'm done, నా వల్ల కావట్లేదు, ఈ పోరాటం నేను సెలపలేకపోతున్నాను, నా కుటుంబం నాకు సహకరించట్లేదు, నా ఆరోగ్యం నాకు సహకరించట్లేదు, నా బంధువులు స్నేహితులందరూ నన్ను వెనకకు లాడడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఎంతో మంది నా ద్వారా దీవెన పొందిన వారు, ఎంతో మంది నా ద్వారా ఆశీర్వాదం పొందిన వారు ఈ రోజు వారే నాకు బద్ధ శత్రువులుగా నిలబడి సమాజంలో నన్ను ఎంతవరకు క్రిందకు దించాలో అంతవరకు దించాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అవన్నీ వింటున్నప్పుడు ఎందుకు నేను బ్రతకాలి, ఎందుకు నేను జీవించాలా, ఎవరు నన్ను నడిపిస్తారు, అసలు ఎవరు నన్ను ముందుకు తీసుకెళ్తారన్న ప్రశ్నలు చాలా నాలోనికి వచ్చేస్తున్నాయని కొంతమంది తమ జీవితాల్లో ఉన్న నిరాశను, ఆ తర్వాత నిరుత్సాహాన్ని వ్యక్తం చేసే వాళ్ళు ఉంటే ఈ వచనాన్ని జ్ఞాపకం చేసుకోండి. పక్షిరాజు తన గూడును రేపి అల్లాడుచు తన బిడ్డలను తన రెక్కల మీద మోస్తది, అలా నేను కూడా మిమ్మల్ని మోస్తూ నడిపిస్తున్నానని దేవుడిచ్చిన వాగ్దానం. What a wonderful promise. ఒక క్రైస్తవునికి బలం ఎక్కడుంది? ఒక క్రైస్తవునికి బలం ఎవరు అంటే దేవుడే. ఆయనే మనల్ని నడిపించు దేవుడు. కాబట్టి మనం నిరాశ చెందాల్సిన అవసరం లేదు, మనం మన రేసుని మధ్యలో వదిలిపెట్టాల్సిన అవసరం లేదు.